హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకి ఒక మంచి బిజినెస్ ఐడియాతో వచ్చానండి. అదే జ్యూస్ కార్నర్ బిజినెస్. ఈ రోజుల్లో మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి ఆరోగ్యం మీద చాలా అవగాహన ఉంది. ఇంకా కొంతమంది అవగాహనను పెంచుకుంటున్నారు. అందుకే వాకింగ్ అని, జిమ్ అని, ఫిట్నెస్ అని, ఈ మొలకలు వచ్చినాయి అని, స్ప్రౌట్స్ అని, ఇట్లా రకరకాల అన్నీ కూడా చాలామంది ఎక్కడ చూసినా సరే హెల్త్ కాన్షియస్, హెల్త్ కాన్షియస్ అని చెప్పేసి అందరూ ఆరోగ్యం మీద పడుతూనే ఉన్నారు. సో ఇలాంటి వారి కోసం, అలాగే చాలామంది ఏంటంటే జ్యూస్ తాగడం కూడా కొంతమందికి అలవాటు ఉంటుంది. ఇట్లా రకరకాల వాళ్ళందరూ ఇప్పుడు ఫ్రూట్స్ వైపు కూడా చూస్తున్నారు. కొంతమంది ఫ్రూట్స్ తినడం ఇష్టం, కొంతమందికి జ్యూసులు తాగడం ఇష్టం. సో ఇలా మీరు ఇలాంటి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఒక కొంచెం రద్దీ ఉన్న ప్లేస్లో మీరు ఈ జ్యూస్ కార్నర్ బిజినెస్ని స్టార్ట్ చేయొచ్చు. మరి జ్యూస్ కార్నర్ బిజినెస్ని ఎలా స్టార్ట్ చేయాలి, ఏం కథ అంటే, ఇందులో మీకు పెట్టుబడి కూడా ఒక 2 నుంచి 2.5 లక్షలు మీకు పెట్టుబడి అవుతుంది. అది మీరు ఎంచుకున్న ఏరియాని బట్టి కొంచెం ఒక 50,000 అటు ఇటు మారడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఈ జ్యూస్ కార్నర్ బిజినెస్లో ఫస్ట్ మొదటగా మీరు ఏం చేయాలి, దానికి సంబంధించింది అనే విషయాన్ని గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. First juice corner business start చేయాలంటే ఒక రద్దీ గల ప్లేస్ నుంచి ఒక చిన్న రూమ్ని, అంటే మీ బడ్జెట్లో తగినట్టు రూమ్ని ఒకటి అద్దెకు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దానికి సంబంధించిన పూర్తి డెకరేషన్ సెటప్ను కూడా సెట్ చేసుకోవాలి. అంటే ఫ్రూట్స్కి సంబంధించినటువంటి, అంటే వే ఆఫ్ అట్మాస్ఫియర్ ఎట్లా ఉండాలి, దానికి సంబంధించినంత కూడా కొన్ని వీడియోలు రెఫరెన్స్ చూడండి, లేకుంటే కొన్ని ఇమేజెస్ కూడా మనకి నెట్లో దొరుకుతాయి. రెఫరెన్స్ చూసుకొని ఆ జ్యూస్ మేకర్ షాప్కి మొత్తం డిజైన్ చేసుకోండి. డిజైన్ చేసుకున్న తర్వాత జ్యూస్ని తయారు చేసుకున్న సంబంధించినటువంటి మీకు మిక్సీలు కానీ, గ్రైండర్ కానీ ఏవైతే ఉన్నాయో, స్పూన్లు కానీ, గ్లాసులు కానీ, ఇవన్నీ కూడా మీరు మంచి డిజైన్తో ఉన్నటువంటి కూడా ఆన్లైన్లో కొన్ని సెర్చ్ చేసుకొని పర్చేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా అన్ని ఎక్విప్మెంట్ ఇంచుమించు మీకు మొత్తం ఓవరాల్ సెటప్ కోసం 2.5 నుంచి 3 ల్యాక్స్ వరకు కూడా పెట్టుబడి అయ్యే ఛాన్స్ ఉంది. ఇందులో మీకు తక్కువలో తక్కువగా 60% నుంచి 70% మార్జిన్ మీరు ఇందులో తీయచ్చు. ఎందుకంటే జ్యూస్ని తయారు చేసే ఏదైతే మొత్తం ఈ బిజినెస్ ఉందో మీకు మొత్తం ఫ్రూట్స్, అలాగే ఎలక్ట్రిసిటీ, మీకు చిన్న చిన్న దానికి ఇంగ్రీడియంట్స్ సంబంధించినవి కూడా అన్ని ఖర్చులు పోను మొత్తం, అంటే మీకు పెట్టుబడి పోను మీకు తక్కువ తక్కువ ఒక 5,000 రూపాయలు మీకు రోజు బిజినెస్ అయిందంటే అందులో మీకు ఒక 3,000 రూపాయలు మీకు ఖర్చులు పోయినా 2,000 రూపాయలు ప్రాఫిట్ మీకు ఈ జ్యూస్ సంబంధించిన కార్నర్ బిజినెస్లో వచ్చేదానికి ఛాన్స్ ఉంది. అంటే రోజుకు 2,000 రూపాయలు అంటే మీకు ఎంత వేసుకోవచ్చు, తక్కువ తక్కువ నెలకి తక్కువలో తక్కువ వేసుకున్న 60,000 రూపాయల నుంచి 70,000 రూపాయలు మీరు ఈ జ్యూస్ కార్నర్ బిజినెస్ నుంచి తీయచ్చు. మరి అడగొచ్చు, సార్ మరి దీనికి ఏమేమి డాక్యుమెంటేషన్స్ కావాలి, ఏదైనా గవర్నమెంట్ పర్మిషన్ సంబంధించిన కావాలంటే ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఫుడ్ అంటే ఈ జ్యూస్కి సంబంధించిన కూడా ఫుడ్కి సంబంధించింది కాబట్టి మీరు FSSAIకి సంబంధించినటువంటి అంటే ఫుడ్ లైసెన్స్ని మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒక లేబర్ లైసెన్స్ అంటే రూమ్లో పెట్టుకుంటారు కాబట్టి ఒక మున్సిపల్ సంబంధించిన ఆఫీసర్ దగ్గర నుంచి ఒక లేబర్ లైసెన్స్ కూడా తీసుకున్నా కూడా సరిపోతుంది. ఈ రెండు పర్మిషన్స్ మీరు ఖచ్చితంగా తీసుకొని ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. అంతేకాకుండా ఇక్కడ మెయిన్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే దీనికి ఆల్టర్నేటివ్గా కూడా కొన్ని మీరు ఫ్రూట్స్కి సంబంధించిన దానికి కొన్ని యాడ్ ఆన్ కూడా చేసుకోవచ్చు. ఆ పక్కనే మీకు ఫ్రూట్స్ షాప్ కూడా లాగా కూడా ఒక ముందు అరేంజ్ చేసుకోవచ్చు. అంటే ఫ్రూట్స్ అమ్మొచ్చు. అంటే fruit juice centre, fruit juice corner పెట్టుకొని మీ పక్కన నా పక్కన ఏం చేయొచ్చు, ఫ్రూట్స్ బిజినెస్ కూడా పెట్టుకోవచ్చు. కొన్ని ఫ్రూట్స్ తెచ్చుకొని అక్కడ పెట్టుకోవచ్చు. మీకు ఇక్కడ ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోండి, ఫ్రూట్స్ నుంచి ఒకవైపు మార్జిన్ ఉంటుంది, ఫ్రూట్స్ నుంచి కూడా దాదాపు మీకు 30 to 40% మీకు మార్జిన్ ఉంటుంది. దీంతో కూడా మీకు 40 to 50% margin ఉంటుంది. అంటే ఓవరాల్గా మీకు రెండు బిజినెస్లు ఇక్కడ ఫ్రూట్స్ని మీరు అమ్మొచ్చు, ఆ మిగిలిన ఏ అయితే ఫ్రూట్స్ ఉంటాయో ఆ రోజుకి మీరు కొంచెం పండుగ ఉన్న ఫ్రూట్స్ని తీసుకుని జ్యూస్ లాగా చేసి ఇవ్వచ్చు. అట్లా మీకు ఏంటంటే ఫ్రూట్స్ జ్యూస్ చేసి మీరు డబ్బులు అమ్మొచ్చు, అలాగే ఫ్రూట్స్ ద్వారా అమ్మొచ్చు. కావచ్చు, రెండు చేతుల మీరు ఈ జ్యూస్ కార్నర్ పెట్టుకోవడం వల్ల కూడా డబ్బులు సంపాదించవచ్చు. సో ఇంతే కాకుండా దీనికి యాడాన్గా కూడా మీకు స్ప్రౌట్స్ ఉంటాయి కదా, అవి కూడా కొంతమంది ఏంటంటే తినడానికి ఇష్టపడతారు. అవి కూడా కొన్ని తీసుకుని పెట్టుకున్నా కూడా అది కొంత మార్జిన్ మీకు వచ్చేదానికి ఛాన్స్ ఉంది. ఇట్లా మీరు మంత్లీకి ఈ జ్యూస్ కార్నర్ని స్టార్ట్ చేయడం వల్ల తక్కువలో తక్కువ మీరు ఒక 1,00,000 రూపాయల వరకు సంపాదించడానికి ఛాన్స్ ఉంది. అది మీరు ఆలోచించండి ఒకసారి. ఎందుకంటే ఇది నేను చెప్పాననే మీరు మొత్తం దూకాల్సిన అవసరం లేదు. నేను జస్ట్ మీకు జ్యూస్ కార్నర్ బిజినెస్ ఒకటి ఉంది, దీనికి యాడాన్గా ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, స్ప్రౌట్స్ పెట్టుకోవచ్చు అని నేను మీకు ఐడియా ఇస్తున్నాను. ఈ ఐడియాను ఉపయోగించి మీరు నెట్లోకి వెళ్ళి కానీ ఎక్కడైనా బిజినెస్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కానీ రీసెర్చ్ చేయండి. దయచేసి నేను మీకు జస్ట్ మీకు ఐడియా గురించి ఉందని మీకు నేను మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు మొత్తం బిజినెస్ A to Z ఇలా చేయండి అని మీకు నేను చెప్పట్లేదు. మీరు ఓన్గా రీసెర్చ్ చేయండి బిజినెస్ మీద. ఓహో, ఈ బిజినెస్ ఐడియా మీకు నచ్చితే, నేను చెప్పిన బిజినెస్ ఐడియా మీకు నచ్చిందంటే ఓన్గా రీసెర్చ్ చేసి అందులో ప్రాఫిట్స్ నిజంగా ఎంత ఉన్నాయి, ఏం కథ అంతా మీరు తెలుసుకొని అప్పుడు బిజినెస్ స్టార్ట్ చేయండి. సో ఇది మనకి ఈ జ్యూస్ కార్నర్ బిజినెస్ సంబంధించినటువంటి బ్రీఫ్ ఐడియా. మీకు ఈ ఐడియా నచ్చినట్టయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి మన ఛానల్లో business videos, cinema videos and real estate videos కూడా మనం తీసుకురాబోతున్నాము. ఇప్పటి వరకు మీరు కనుక మన ఈ వీడియోని చూసినట్లయితే మీకు నచ్చినట్టు నేను ఫీల్ అవుతున్నాను. దయచేసి మన వీడియోని ఒక లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.